హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన వరు మిరకిల్స్ ఛానల్లో అమ్మవారి ప్రసాదాలు ఒకటైన అంతేకాక
రోజులు పెట్టవలసిన
రెండవ రోజు ప్రసాదంగా కొబ్బరి అన్నం అయితే ప్రసాదంగా సమర్పించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు మన వీడియోలో కూడా కొబ్బరి అన్నాన్ని చాలా సింపుల్గా, క్విక్గా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూస్తాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా
లైక్
ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ కొబ్బరి అన్నం కోసం అయితే నేను 1.5 గ్లాసు రైస్ని అయితే తీసుకున్నా. వాటిని శుభ్రంగా అయితే 2 సార్లు వాష్ చేసుకున్నాను. తర్వాత కుక్కర్లో వేసుకొని బియ్యాన్ని ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ చొప్పున 1.5 గ్లాసు బియ్యానికి నేనైతే 3 గ్లాసుల వరకు వేసుకున్న వాటరు. 2 విజిల్స్ వచ్చేదాకా కూడా అన్నాన్ని అయితే ఉడికించుకొని ఇలా పొడి పొడిగా అయితే తయారు చేసి పెట్టుకున్నాను. మీరు ఎంత అయితే రైస్ని తీసుకుంటారో అంత కూడా ఇలాగే చేసుకొని పెట్టుకోండి. కొంచెం పొడి పొడిగా ఉంటేనే కొబ్బరి అన్నం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని 1.5 చిప్పదాకా పచ్చి కొబ్బరిని అయితే తీసుకున్నాను నేను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. బ్యాక్ పార్ట్ బ్రౌన్ అయితే నేను తీసేయలేదు. వీటికి మీకు ఇష్టమైతే ఉంచుకోవచ్చు, లేదంటే కట్ చేసేసుకోండి అది. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలన్నింటి కూడా మిక్సీ జార్లోకి అయితే వేసుకొని కొంచెం పల్స్ మోడ్ పెట్టుకొని మనమైతే మిక్సీ చేసుకోవాలి. లేదనుకుంటే మీరు తురుముకున్నా కూడా బాగానే ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు అయితే వేసుకుందాం. దాంతోపాటుగా 1 టేబుల్ స్పూన్ దాకా మినపప్పు కూడా వేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్ మీదనే బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా బాగా వేయించుకోవాలి. పల్లీలు తర్వాత శనగపప్పు అనేవి కొంచెం క్రంచీగా గట్టిపడేదాకా, కలర్ చేంజ్ అయ్యేదాకా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గుప్పెడన్ని బాదం పప్పులు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకుందాము. అవి కూడా బాగా రెడ్గా ఫ్రై అవ్వాలి. 8 నుంచి 10 దాకా పచ్చిమిరపకాయ చీలికలను కూడా వేసుకోవాలి. తర్వాత గుప్పెడంతా కరివేపాకును యాడ్ చేసేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. దగ్గరుండి హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోండి.
ఇందులోకి
కొంచెం గోమలు ఆడడం కోసం అయితే నేనైతే ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువనైతే యాడ్ చేస్తున్నాను. మీరు ఇంగువ వద్దనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసేసుకోండి. దాంతోపాటు 1 స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా
ఫ్రై చేసేసి
మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమునైతే వేసేసుకుందాం అంతా కూడా. ఈ కొబ్బరి తురుము కూడా పచ్చి వాసన పోయేదాకా, కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కొబ్బరి అన్నం అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ప్యాన్లోకి అంతా కూడా వేసేసుకున్న తర్వాత మీదకి కిందకంతా ఒకసారి బాగా కలిపేసుకొని 1 లేదా 2 నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్ మీద అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మాడిపోకుండా చెక్ చేసుకుంటూ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేలాగా.
ఇవన్నీ కూడా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకైతే మనం పక్కన తీసి పెట్టుకున్న రైస్ని వేసేసుకుందాం. ఈ రైస్ని కూడా వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదు మనం, దానివల్ల ఈ అన్నం అనేది విరిగిపోతుంది పూర్తిగా. బియ్యం అయితే ఇవి మెతుకులు అనేవి బాగా విరిగిపోతాయి కాబట్టి కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఇందులోకి రుచికి సరిపడా కాస్త అయితే సాల్ట్ కూడా వేసేసుకుందాం మనము. కావాలనుకుంటే మీరు రైస్లోకే బియ్యం నానబెట్టినప్పుడే రైస్లోకే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అప్పుడు చేయలేదు కాబట్టి ఇప్పుడు వేస్తున్నా. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా కుదురుతుంది. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన వరు మిరాకిల్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.